నమస్తే సార్, మా ahimsa meditation channel మీకు స్వాగతం పలుకుతుంది.
నమస్తే నమస్తే. Thank you, thank you.
అలాగే మా ahimsa meditation channel యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన అనుభవాలు, అలాగే మీ యొక్క శాకాహార ర్యాలీల అనుభవాలు తెలియజేస్తారని కోరుకుంటూ మీ పేరు మీ ఊరితో మొదలు పెడతారని ఆశిస్తూ ప్రారంభించండి సార్.
తప్పకుండా. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరికీ ధ్యానాన్ని అందించినటువంటి గురూజీకి నా పాదపద్మాలు నమస్తే. నెక్స్ట్ మన పత్రిజీ మేడం గారు కూడా నా ప్రణామాలు. 2011లో మేము ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాం.
ఓకే.
మాది శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం టెక్కలి గ్రామం.
ఓకే.
2011లో మా అన్నయ్య గారి ద్వారా మేము ధ్యానంలోకి వచ్చాం. మా అన్నయ్య గారిది మా టెక్కలి పక్కన చిన్న పల్లెటూరు అనమాట, సాకిపల్లి కొత్తూరు అని.
ఓకే అండి. ఓకే.
వాళ్ళు ముందు అమరావతిలో ధ్యాన మహాచక్రం జరిగినప్పుడు అక్కడికి వెళ్ళారు. వెళ్ళొచ్చాక మాకు వాళ్ళు చెప్పారనమాట, ఇలాగ ధ్యానం చేయండి, ధ్యానం బాగుంటుంది అని చెప్పారు.
ఓకే.
ఏంటి ఎలాగని అప్పటి వరకు మాకు తెలియదు.
ఓకే.
సరే అన్నాం. ఆ 2011లో సింహాచలం ధ్యాన మహాచక్రం జరిగాయి.
ఓకే.
అప్పుడు మన వైజాగ్ దానికి అన్నయ్య గారు వెళ్ళారు, మాకు కూడా మా అన్నయ్య గారితో పాటు తీసుకెళ్ళారు, వెళ్ళాము. అక్కడ కూడా ఈ 11 రోజులు ధ్యాన మహాచక్రం జరిపాం. జరిపినాక అద్భుతమైనటువంటి ఆ కార్యక్రమం చూసి మేము కూడా ఇన్వాల్వ్ అయ్యాం. దాంతోపాటుగా అన్నయ్య గారు వాళ్ళ ఇంటి మీద ఒక పిరమిడ్ కట్టుకున్నారు, 12x12.
ఓకే.
ఆ ప్రకారం కూడా మేము కూడా మా ఇంటి మీద ఒక 9x9
super.
కట్టుకుని, అది మన డాక్టర్ రాయ జగపతిరాజు గారు, అప్పుడు నంద సార్ ఉండేవారు, నందా సారు, మరి జక్క రాఘవ గారు, వాళ్ళందరితో కూడా మాది ప్రారంభోత్సవం జరిగింది.
అవును అవును తెలుసు.
దాన్ని Vishwananda pyramid అని వాళ్ళ మా పేరు
Super sir. నామరు
నామకరణం చేశారు. ఈరోజు వరకు చక్కగా ధ్యానం చేస్తున్నాము, ధ్యానం చేయిస్తున్నాము. కాకపోతే మరి శ్రీకాకుళం జిల్లా టెక్కలి ధ్యానానికి కొంచెం వెనుకబడి ఉన్న ఏరియా అనమాట. అది చెప్తున్నాము, సరే అంటున్నారు, వస్తున్నారు, వచ్చినాడు రానో లేదు.
సార్, మరి వెనకబడి ఉన్నాము అని అంటున్నారు, చెప్తున్నాము ప్రయత్నిస్తాం కానీ రావట్లేదు అంటున్నారు.
ఓకే,
ఎవరైనా పెద్ద పెద్ద మాస్టర్ని పిలిచి వన్ డే క్లాసెస్ కండక్ట్ ఎందుకు చేయలేదు?
మేము మొదట్లో కండక్ట్ చేసాము, వన్ డే వర్క్షాప్ చేస్తుండేవాళ్ళం. కానీ అలాగ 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 అలాగా మరి ఆ మాస్టర్ వచ్చినప్పుడు కూడా కనీసం ఒక 15 మంది కూడా రావట్లేదు. వాళ్ళకి ఏమని పిలుస్తాము, సరే మాస్టర్ వచ్చిన తర్వాత ఐదుగురు కనపడుతున్నారు సరే అని అక్కడితో మాది కొంచెం ఆగింది. అక్కడ నుంచి కూడా అన్నీ గారు సాగిపుల కొత్తలు అని చెప్పాం కదా, వాళ్ళ ఇంటి పైన పిరమిడ్ కట్టారు కదా, మా వదిన గారు కొద్ది మాకంటే కొంచెం ఆవిడ ఫాస్ట్ అనమాట ఈ ధ్యానంలో.
ఓకే.
ఆవిడ పరంగా అన్ని గారి పిరమిడ్లో కూడా ప్రతి నెల రెండవ ఆదివారం క్లాస్ ఇప్పుడు కండక్ట్ చేపి జరపడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పటివరకు అలా నడుస్తుంది ధ్యాన క్లాసులు కండక్ట్ చేస్తున్నాము, అవుతున్నాయి. నెక్స్ట్ మొన్ననే మేము ఒక ఆలోచన చేసుకున్నాం.
చెప్పండి.
అన్నగారు ఊరు మా ఊరు కూడా దగ్గర దగ్గరే, మరి అక్కడ పెట్టడం కాదు ఇక్కడ పెట్టడం, టెక్కలి పెద్ద సెంటర్ అనమాట.
ఆ, ఆ,
నాకు ఒక యోగా సెంటర్ కూడా ఉందన్నమాట అక్కడ. ఆ యోగా సెంటర్ ఆ సార్ మనకు తెలిసిన ఆయనే, పెద్ద బిల్డింగ్ అనమాట అది.
ఉమ్,
ఆయనతో మాట్లాడాము. ఏమన్నారంటే మరి మా శ్రీకాకుళంలో బంగారు సార్ ఒక ఆయన ఉన్నారు, వాళ్ళ ఆమె ఇద్దరు వాళ్ళ పిరమిడ్ మాస్టర్లే.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏమన్నారు, అన్నగారి ఇంట్లో మీ ఇంట్లో కాకుండాను టోటల్గా టెక్కలి మన ఎక్కడైతే యోగా సెంటర్ అందరూ కండక్ట్ చేయండి, వాళ్ళు మీరు ఉభయలు కలిసి కూడా
ఉమ్,
ఎక్కువ మంది కూడా వస్తారు, మాస్టర్స్ కూడా పిలిపించి మనం ప్రతి నెల రెండో ఆదివారం క్లాస్ చక్కగా జరుపుతున్నాం.
ఉమ్,
ఆమెకు మాకు అడ్వైస్ ఇచ్చారు, దానికి కూడా మేము ఓకే చెప్పాము.
ఉమ్, ఉమ్.
ఇగో రేపు ఇగో మనది ప్రకృతి వ్యాలీ ఇప్పుడు అవుతున్నా కదా, అద్భుతం.
అవును. ఎలా ఉంది సార్ ఇక్కడ?
ప్రకృతి వ్యాలీ 2019 నుంచి కూడా మేము ఇంతవరకు అటెండ్ అవుతున్నాం.
ఇక్కడ అవును.
ఎవ్రీ ఇయర్ ఈరోజు వరకు కూడా మేము మిస్ అవ్వకుండా అటెండ్ అవుతున్నాం.
Super sir,
మనకు అనుకూలమైన అందరూ పిలుస్తున్నాము, వస్తున్నారు. మరి ఒకటి రెండు పిల్లలు కూడా ఇక్కడ మనకు కొంచెం ఊరగాయ కూడా తెచ్చి ఇస్తే అప్పుడు సార్ ఉన్న సమయంలో కూడాను మాకు తోచినంత మా అన్నయ్య గారి సహకారం వల్ల, మా వదిన గారి సహకారం వల్ల ఊరగాయ ఇక్కడ మనతో ఒక ఉడత భక్తిలాగా
super super sir. ఊరగాయ. అవునండి,
ధ్యానం అంటే మాకు ఈ రోజు వరకు కూడా మాకు ఒక అద్భుతమైన వరమే చెప్పాలంటే.
వరమే. అవును అవును.
మా ఆవిడకి అప్పుడు అనారోగ్యంతో ఉండేది, వెన్నుపూస ఆపరేషన్ అయ్యింది, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయింది, మరి పెద్ద ఆపరేషన్ కూడా అయింది.
ఉమ్,
అవన్నీ కూడా ఆవిడ అవన్నీ ఒకప్పుడు అవన్నీ జరిగాయి. ఆవిడ కేవలం ఇంటికే పరిమితం అయ్యేది. ఈరోజు ధ్యానం చేస్తున్న నుంచి కూడాను no tablet, no medicine, work సునాయాసం చేసుకుంటుంది అనమాట. మాకు హోటల్ ఉంది, హోటల్ ఫీల్డ్ మాది మీకు తెలుసు, హోటల్ ఫీల్డ్ వర్కర్స్ లేకుండా మేమే చేసుకుంటున్నాం అనమాట.
ఉమ్, అవును.
అది ఆవిడ ఆవిడలా చేసుకుంటుంది, శ్రమ అంటూ లేదు.
అబ్బా, సూపర్,
హోటల్ పని 2-3 గంటలు అయ్యాక 1 hour, 1.5 hour, 2 hours పెట్టేసి కూర్చోపోతుంది.
Nice sir.
Every time ఎక్కడ కాబట్టి అక్కడ కూర్చోపోవడమే. కలిసిన ప్రతి మనిషి కూడా ధ్యానం చేయండి అమ్మా, ఆవిడకి అదొక ఆనందం.
ఖచ్చితంగా సార్, ఆనందం
ఓకే, ఈ రకంగా మా జీవితం సాగుతున్నది.
సార్. మరి ఈ ధ్యాన అనుభవాల విషయంలో చాలా అంటే చాలా బాగున్నాయి మీవి. ఈ శాకాహార విషయాలు చెప్పండి సార్.
మేము కూడా ఈరోజు శాకాహారాలు జరిపించాం కూడా.
ర్యాలీల గురించి కాదు, అంటే మన చుట్టుపక్కల మనం ర్యాలీలు చేస్తున్నాం, తిరుగుతున్నాం, మనం అవి పట్టుకుని తిరుగుతుండగానే, ఆ స్లోగన్స్ పట్టుకుని తిరుగుతుండగానే బతుకున్న కోడిని పట్టుకుని నరుకుతున్నారే, వాటిని చూసి ఎవరు మనలో చలనం ఎందుకు రావట్లేదు అంటారు?
ఓకే, చేస్తున్నాం. వాళ్ళు ఇంకా ఆ స్థితికి రాలేదు.
వాళ్ళని అంటలేదు, మనం ముందు ఆ జీవిని చంపుతున్నాం ర్యాలీల్లో పట్టుకుని తిరుగుతున్నప్పుడు, మన ముందు ఆ జీవి చేస్తున్నప్పుడు మనం ఎందుకు రియాక్ట్ అవ్వలేకపోతున్నాం, చూసి చూడనట్టు ఎందుకు ర్యాలీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనేది నా క్వశ్చన్.
అవునండి, వాళ్ళు ఇంకా అది రాలేదన్నమాట. వాడు ఇంకా లోతులు ఉన్నాడు. వాడు పుట్టగానే మనిషి ఎదిగలేదు కదా.
ఇప్పుడు ఆడు పుట్టిన స్టేజ్లో ఉన్నాడు అంటారు ఆ విషయంలో.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు బిడ్డడు భూమి మీద పడ్డాడు, అలాగ బంగిరాడు, నడిచాడు, స్కూల్కి వెళ్తున్నాడు, అలాగ అలాగ పెద్ద అలాగ అలాగ. ఇప్పుడు దాన్ని ఏమంటారు, చిన్నగా ఉంటాడు, అలాగ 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 వాడు ఆ స్థితికి వస్తే వాడు కూడా మారుతాడు.
ఉమ్,
మనవంతు మనం చెప్పడం వరకే. ఏమంటారు, no comment, no judgement, no complaint.
అంతే అండి, No complaint అంతే.
గురువుగారు చెప్పిన ఆ మూడు మన చాలు. నువ్వు చేయకురాని చేయడు, నువ్వు మాట్లాడి మాండు, నువ్వు రారాని రాడు.
ఓకే సార్. అవును, అంతే కదా.
వాడికి ఆ ఆలోచన వాడే మారుతాడు. ఇప్పుడు ఏంటంటే మా ఆలోచన, మేము మీరు ధ్యానం మార్గండి, ధ్యానం మారండి, ధ్యానం చేయండి, ధ్యానం రండి అని చెప్తాను.
ఇప్పుడు
మీరు వెంటనే అన్నీ మారేయండి అంటే వాడు రాడు.
అవునులేండి, కరెక్ట్ సార్.
ఏమంటారు, ఈటొకటి రైడు మనం ముందు ధ్యానంలోకి వస్తే వాడికి ధ్యాన అనుభవాలు వచ్చిన తర్వాత వాడి అంతర్గత వాడికి చెప్తారు, ఇది తినకూడదు, ఇది చేయకూడని పని అని వాడే మనసు మారి వాడు.
ఓకే అండి, ఓకే అండి, సూపర్ సార్.
ఏమంటారు
అలాగే ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి వస్తున్న క్వశ్చన్ అన్నమాట. అందరి తరపున స్టాండ్ తీసుకుని అడుగుతున్నా, దేవుడు గొప్పవాడా, గురువు గొప్పవాడా?
చెప్పండి. గురువే గొప్పవారండి. మనం గురు మార్గంలో వెళ్తున్నాం కదండి, నాకు తెలిసిన ఆలోచన.
ఉమ్, చెప్పండి. అంటే తెలియాలి, ఛానల్లో అందరికి వెళ్తుంది కదా, చెప్పండి ఎందుకని.
ఓకే, గురు మార్గం మన గురు, మనకి గురు చూపినాడే గురువు.
ఉమ్,
మనం ఏ రోజు వరకు కూడా తెలియదు, తెలిసిన తెలియదు అన్నమంతా కూడా మనం విగ్రహాలను ఆరాధించాం.
ఉమ్,
విగ్రహాలు ఏం లేదు, మనం పెట్టిన విగ్రహం మనమే మొక్కుతున్నాం అది అంతవరకు మనకేంటి వాస్తవం కాదు.
అంతే. ఉమ్,
ఉండాలి, దీపం పెడితే ఇంట్లో వెలుగు, అది కరెక్టే, అది మానే మనం చెప్పలేదు.
అంతే. అవును.
అది చేస్తూ ధ్యానంలో కూర్చున్న తర్వాత మనలోనే మనకు భగవంతుడు ఉన్నాడు అన్న ఒక థాట్ మనకు వస్తుంది.
ఉమ్,
అది సత్యం.
అంతే సార్.
దాన్ని మనం ఆ మార్గాన్ని మనం పట్టుకున్నాం, పయనిస్తున్నాం.
ఓకే సార్. ఇంకేమైనా అనుభవాలు చెప్పాలనుకున్నారా?
చెప్పడానికి ఏముందండి, కలిసిన ప్రతి మనిషి కూడా ధ్యానం చేయండి అని చెప్తుంటారు.
సరే, మా యూత్కి ఏదో ఒక సలహా ఇవ్వండి.
చెప్పండి సార్.
మా యూత్కి ధ్యానంలోకి రావాలంటే సలహా ఇవ్వండి అంటున్నా.
మేము ఇచ్చే సలహా ఏంటంటే గురువు గారు అందరికీ సలహా ఇస్తారు. ఆల్రెడీ మీ AMC గురువు గారు 2016లో మా టెక్కలి వాళ్ళు టచ్ చేశారు.
మీ మీ ఒక ఒక ఉమ్, ఉమ్,
అప్పుడు మా పిరమిడ్ కట్టాం. ఆయన కూడా చాలా పాంప్లెట్లు ఇచ్చారు, హిందీ కూడా ఇచ్చారు, తెలుగు కూడా ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఆయనకి ఏదో అవసరానికి నేను ఆ రోజు ఎంతో కొంత దేనికో ఇచ్చాను అవసరానికి, ఒక ఆయుర్వేదానికి.
ఉమ్,
ఆయన ఎంతో సంబరం అయిపోయి ఇప్పుడు కూడా ఆ సార్ చెప్తుంటారు, మేము ఇద్దరు హెల్ప్ చేయడం కాదు, పిరమిడ్ మాస్టర్ ఎక్కడున్నా పిరమిడ్ చేయని ధ్యానం ఎక్కడున్నా సరే మనం వాళ్ళ హెల్ప్ ఉంటే వాళ్ళ హెల్ప్ మనం తీసుకుంటాం, దీనికి సందేహం లేదు.
ఆ, అంతే, అంతేలేండి, అంతే సార్. శాకాహార ర్యాలీలు చేస్తారు కదా సార్?
చేస్తున్నాము.
ఎన్ని ఇప్పుడు దాకా ఎన్ని చేశారు సార్ శాకాహార ర్యాలీలు మొత్తం?
ఒకసారి శ్రీకాకుళం జిల్లా టోటల్ చేసామండి.
ఓకే,
శ్రీకాకుళం టు ఇచ్చాపురం దగ్గర వరకు వెళ్ళాం.
ఓకే,
అప్పుడు మీకు ఎవరంటే మన ఎవరండి ఆయన నర్సనపేట, ఆయన ప్రజెంట్గా ఆయన బాడీ వికెట్ చేశారండి.
ఓకే,
ఆయన ఆధ్వర్యంలో చేసాం.
ఓకే ఓకే అండి.
అది.
Right sir. మీరు ఇలాగే ఉన్నత స్థితిలో ధ్యానులు అవుతూ, ఉన్నత స్థితిలో ఇంకా ధ్యానాన్ని ప్రచారం చేస్తూ, అలాగే శాకాహార ర్యాలీలు ఇంకా చేయాలని కోరుకుంటూ మా AMC ఛానల్ ద్వారా మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాం సార్. అలాగే మీ విలువైన సమయాన్ని మా AMC ఛానల్కి కేటాయించినందుకు కృతజ్ఞతలు సార్.
Okay sir, okay okay, thank you, thank you, thank you, thank you.
ధన్యవాదాలు sir. Thank you అండి.
మా నుండి మీకు ఏమైనా కావాలంటే సలహాలు అడగండి, మేము కూడా చెప్తాము.
ఖచ్చితంగా సార్.
Thank you.